Hi friends, welcome to Orey Macha YouTube channel. IPL 2026 mega auction ముందు మాత్రమైతే RCB జట్లో మాత్రమైతే కొంతమంది ప్లేయర్ని అయితే రిలీజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. అందులో చూసుకుంటే చాలామంది స్టార్ ప్లేయర్లు అయితే ఉండడం జరిగింది. అసలు వాళ్ళు ఎందుకని రిలీజ్ చేస్తున్నారు అనే విషయాల గురించి, అదేవిధంగా మినీ ఆక్షన్లో వచ్చేసరికి మన RCB యొక్క ప్లాన్ ఎలా ఉంటుంది, ఎవరిని టార్గెట్ చేసే అవకాశం ఉంటుంది అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమైతే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ప్రజెంట్ మాత్రమైతే IPL 2026 సంబంధించి మాత్రమైతే రెండు కీలకమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. మెగా ఆక్షన్, మినీ ఆక్షన్ వచ్చేసరికి డిసెంబర్ 13 నుంచి డిసెంబర్ 15 వరకు అయితే జరగబోతుంది. అదేవిధంగా రిటర్నింగ్ లిస్ట్ వచ్చేసరికి నవంబర్ 15 లోపు అయితే సబ్మిట్ చేయాలని అయితే ఒక డేట్ అయితే అనౌన్స్ చేయడం జరిగింది. రెండింటి పైన బీసీసీఐ మాత్రమైతే అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే మిగిలిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇప్పటికే చాలా జట్లు మాత్రమైతే ఏ ప్లేయర్ని రిలీజ్ చేస్తున్నారు, ఏ ప్లేయర్ని రిటర్న్ చేసుకున్నారు అనేది అయితే కొన్ని సోషల్ మీడియా వేదిక అయితే చర్చలు అయితే నడుస్తున్నాయి. దాదాపు ఇదే విధంగా ఉండే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. సోషల్ మీడియాలో కూడా రిటర్న్ చేసుకున్న లిస్ట్ కానీ రిలీజ్ చేసే ప్లేయర్ లిస్ట్ అయితే వైరల్ అయితే మారడం జరిగింది. ఇప్పటికే చెన్నై సూపర్ కింగ్, అదేవిధంగా రాజస్థాన్ రాయల్స్, సన్ రైజర్స్ హైదరాబాద్ సంబంధించి ఏ ప్లేయర్ను రిటర్న్ చేసుకుంది, ఏ ప్లేయర్ రిలీజ్ చేస్తుంది, ఎందుకని రిలీజ్ చేస్తున్నారు అనే వీడియోలు కూడా అప్లోడ్ చేయడం జరిగింది. మన ఛానల్లో ఉంటాయి, చూసే ప్రయత్నం అయితే చేయండి. అయితే ప్రజెంట్ చూసుకుంటే IPL 2026లో వచ్చేసరికి రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు కూడా కొంతమంది ప్లేయర్ని అయితే రిలీజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. అందులో చూసుకుంటే చాలామంది స్టార్ ప్లేయర్లు అయితే ఉండడం జరిగింది. అసలు ఎందుకని రిలీజ్ చేస్తున్నారు అనే విషయాల గురించి క్లియర్ కట్ అయితే తెలుసుకుందాం. మొట్టమొదటిగా చూసుకుంటే ఏ ప్లేయర్ని రిలీజ్ చేస్తున్నారంటే Liam Livingstone, Mayank Agarwal, Raskin Salamdar, Lungi Ngidi, Tim Seifert, Blessing Muzarabani, Suyash Sharma వంటి ప్లేయర్ని అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఇందులో చూసుకుంటే లివింగ్స్టోన్ కానీ, టిమ్ సెఫర్డ్ అండ్ లుంగిడి ఎంగిడి అంటే స్టార్ ప్లేయర్ని కూడా రిలీజ్ చేస్తుందని కూడా క్లియర్ కట్ అయితే తెలుస్తుంది. మొట్టమొదటిగా చూసుకుంటే లివింగ్స్టోన్ అయితే ఎందుకు రిలీజ్ చేస్తున్నారు అంటే ఓవరాల్గా గత సీజన్లో లివింగ్స్టోన్ ఓవరాల్ 10 మ్యాచ్లు ఆడి కేవలం 112 పరుగులు మాత్రమే చేయడం జరిగింది. కేవలం 2 వికెట్లు అయితే తీయడం జరిగింది. పర్ఫెక్ట్ ఆల్రౌండర్గా ఎంచుకున్నా కానీ అనుకున్నంత స్థాయిలో సక్సెస్ కాలేకపోయాడు లివింగ్స్టోన్ మాత్రమైతే. మెగా ఆక్షన్లో వచ్చేసరికి ఇతని 8 కోట్ల 75 లక్షలు ఇచ్చి అయితే కొనుగోలు చేయడం జరిగింది. మిడిల్ ఆర్డర్లో ఎంతో బలంగా ఉపయోగపడే ప్లేయర్ మాత్రం అయితే అనుకున్నంత స్థాయిలో సక్సెస్ కాకపోవడంతో అయితే ఈ ప్లేయర్ని అయితే రిలీజ్ చేయబోతున్నాడు. ప్రజెంట్ లివింగ్స్టోన్ పర్ఫార్మెన్స్ కూడా అంతంత మాత్రమే ఉందన్న ఉద్దేశంతోనైతే రిలీజ్ చేయబోతున్నారు. అదేవిధంగా మయాంక్ అగర్వాల్ విషయానికి వచ్చినట్లయితే మయాంక్ అగర్వాల్ కూడా సేమ్ అదే పర్ఫార్మెన్స్ అయితే కనబరుస్తున్నాడు. ఏ మాత్రం అయితే పర్ఫార్మెన్స్ అయితే కనబరచలేదు. గత సీజన్లో చూసుకుంటే 4 మ్యాచ్లు ఆడి 94 పరుగులు మాత్రమే చేయడం జరిగింది. అయితే మయాంక్ అగర్వాల్ వచ్చేసరికి ప్లేయింగ్ 11లో తీసుకోవడానికి చాలా అంటే చాలా సంక్లిష్టంగా అయితే ఏర్పడింది.
కొంతమంది ప్లేయర్ గాయమైతేనే అతను ప్లేయింగ్ లెవెన్కి వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో అనుకున్నంత స్థాయిలో కూడా రాణించలేకపోతే అందరికీ అతన్ని అయితే రిలీజ్ చేయబోతున్నట్లయితే తెలుస్తుంది. అదేవిధంగా లుంగి ఎంగిడి విషయానికి వచ్చినట్టయితే లుంగి ఎంగిడి మాత్రం అయితే ప్లేయింగ్ లెవెన్లో చోటు లభించడం చాలా కష్టంగా ఉంది. ప్రజెంట్ పర్ఫార్మెన్స్ మాత్రం అయితే అంతంత మాత్రమే ఉంది అని బౌలింగ్లో చూసుకుంటే అంత ఎకనామిక్ అయితే బౌలింగ్ వేయడం లేదు. అదేవిధంగా పర్ఫార్మెన్స్ మాత్రం అంతంత మాత్రమే ఉంది. గత సీజన్లో చూసుకుంటే 2 మ్యాచ్లు ఆడి 4 వికెట్లు తీసేయడం జరిగింది. కాకపోతే అత్యధిక రన్స్ మాత్రమైతే ఇవ్వడం జరిగింది. ఓవరాల్ ఎకనామిక్ కూడా అంతంత మాత్రమే ఉండడంతో అయితే లుంగి ఎంగిడి కూడా రిలీజ్ చేస్తున్నారు. అదేవిధంగా టీమ్ షెఫర్డ్ విషయానికి వచ్చినట్లయితే టీమ్ షెఫర్డ్ వచ్చేసరికి ప్రజెంట్ మాత్రం అయితే గాయం నుంచి అయితే పూర్తి స్థాయిలో అయితే కోలుకోలేదు. అతను ఐపీఎల్ సమయానికి కోలుకుంటాడా లేదా అని అయితే సందిగ్ధంలో ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఒకవేళ కోలుకుంటే మాత్రం అయితే టీంలో ఉండే అవకాశం ఉంటుంది, లేకపోతే మాత్రం అయితే రిలీజ్ చేసి వేరే ప్లేయర్ని అయితే తీసుకునే అవకాశం ఉంది. అదేవిధంగా సుయాష్ శర్మ వచ్చేసరికి అద్భుతమైన బౌలర్, స్పిన్ బౌలర్ అని కూడా చెప్పుకోవచ్చు. కాకపోతే అనుకున్నంత స్థాయిలో అయితే వేయలేకపోతున్నాడు. పవర్ ప్లేలో కానీ, మిడిల్ ఓవర్లో కానీ, డెత్ ఓవర్లో కానీ అనుకున్నంత స్థాయిలో అయితే సక్సెస్ కాలేకపోతున్నాడు. గత సీజన్లో చూసుకుంటే ఓవరాల్గా 14 మ్యాచ్లు ఆడి కేవలం 8 వికెట్లు అయితే తీయడం జరిగింది. యావరేజ్ రన్ రేట్ మాత్రమే ఇవ్వడం జరిగింది. కాకపోతే అనుకున్నంత స్థాయిలో సక్సెస్ కాకపోవడంతో ఇతను కూడా రిలీజ్ చేయాలని అయితే చూస్తుంది RCB మేనేజ్మెంట్ మాత్రమైతే. అదేవిధంగా బెన్సింగ్ ముజరేవ్ వచ్చేసరికి అతను కూడా తక్కువ ధరకైతే కొనుగోలు చేయడం జరిగింది. అతను కూడా రిలీజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా రాసింగ్ సలందార్ వచ్చేసరికి గత సీజన్లో అతన్ని 6 కోట్లు ఇచ్చి కొనుగోలు చేయడం జరిగింది. కేవలం 2 మ్యాచ్లు అయితే ఆడడం జరిగింది. అతనికి అనుకున్నంత స్థాయిలో సక్సెస్ కాలేకపోయాడు. అందుకే అతను కూడా రిలీజ్ చేయబోతున్నారు. ఓవరాల్గా చూసుకుంటే RCB మాత్రమైతే 8 ప్లేయర్లను అయితే రిలీజ్ చేయబోతున్నారు ఈ సీజన్లో వచ్చేసరికి. ముఖ్యంగా మినీ యాక్షన్లో చూసుకుంటే వీళ్ళని రిలీజ్ చేసి వీళ్ళ ప్లేస్లో వచ్చేసరికి బెస్ట్ ఆల్రౌండర్, అదేవిధంగా ఫినిషింగ్ రోల్లో పోషించే ప్లేయర్ల పైన అయితే వీళ్ళ ఫోకస్ ఉంటుంది. అదేవిధంగా ఓపెనింగ్ పొజిషన్లో కూడా ఫోకస్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా చూసుకుంటే బౌలింగ్ డిపార్ట్మెంట్లో చూసుకుంటే పేస్ బౌలింగ్, అదేవిధంగా స్పిన్ బౌలింగ్ పైన కూడా ఫోకస్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే RCBకి వచ్చేసరికి బౌలింగ్లో అయితే కొంచెం డిసప్పాయింటెడ్ అవుతుంది. అఫ్ కోర్స్ హజిల్వుడ్, భువనేశ్వర్ కుమార్ ఉన్నారు. అతనితో పాటు మరొక ప్లేయర్ ఉంటే స్ట్రాంగ్గా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఒకవేళ ఇంజూరీ అయినా కూడా బెంచ్లో ఉన్న ప్లేయర్స్ ఆడితే బాగుంటుంది. అదేవిధంగా బెంచ్ను కూడా బలోపేతం చేయడానికైతే RCB అయితే చూసే అవకాశం అయితే కనిపిస్తుంది. మెయిన్గా చూసుకుంటే ఓపెనింగ్ పొజిషన్, ఆల్రౌండర్, అదేవిధంగా బౌలర్ పైన అయితే ఎక్కువ అంటే ఎక్కువ ఫోకస్ పెట్టే అవకాశం అయితే కనిపిస్తుంది మినీ యాక్షన్లో వచ్చేసరికి. మరి చూద్దాం ఈ మినీ యాక్షన్లో వచ్చేసరికి RCB auction ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది అనేది అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. అదేవిధంగా నవంబర్ 15లో అయితే ఏ ప్లేయర్ని రిలీజ్ చేయబోతున్నా, ఏ ప్లేయర్ని రిటర్న్ చేసుకున్నా అయితే పూర్తి అప్డేట్ అయితే ఆ రోజు అయితే రాబోతుంది. అప్పుడు క్లియర్ కట్గా అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియోగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మీ వీడియోలు అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్, శంభో శంకర. Thank you.